tenali పురపాలక సంఘం నిరంతరం చేపడుతున్న ప్రత్యేక శానిటేషన్ నిర్వహణ కార్యక్రమంలో భాగంగా 26వ వార్డులో పూడికలతో నిండిపోయిన డ్రైనేజీల నుండి వ్యర్థాలను తొలగించే చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా కాల్వలపై ఆక్రమణలు తొలగించే చర్యలను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక చేపట్టారు. పట్టణంలోని 26వ వార్డులో ప్రత్యేక పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా మూసుకుపోయి ఉన్న డ్రైనేజీల నుంచి మట్టిని, వ్యర్థాలని తొలగించే చర్యల్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని పరిశీలించిన చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ డ్రైనేజీ కాలువల్ని బండరాళ్లతో మూసివేసి ఉంచడం వల్ల మట్టి పేరుకుపోయి నీరు పారుదల కాకుండా పోతుందని, దీనివల్ల వర్షాలు వచ్చినప్పుడు రోడ్లపైనే నీరు నిలిచిపోయే పరిస్థితులు ఉంటున్నాయని చెప్పారు. అలా సైడ్ కాల్వలపై రాతి బండలు వేసి మూసేసిన వాటిని తొలగించడంతో పాటు ఆక్రమణలు కూడా తొలగిస్తామని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal health officer Yesubabu, sanitary ఇన్స్పెక్టర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. 26వ వార్డులోని శానిటేషన్లో భాగం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రధాన పూడిక అనేది బాగా సిల్ట్తో బాగా అది బండల కింద పెరిగిపోతుంది జరిగింది. ఈ రోజున గ్యాంగ్ వర్క్ పెట్టి చేపిస్తున్నాం. ఎక్కడైతే బండలు వేస్తున్నాయో అవన్నీ ఓపెన్ చేసి చేపిస్తున్నాం. అలానే ఎంక్రోచ్మెంట్ కాలువల మీద ఇది కాగితాల కొట్టులాగా ఏర్పాటు చేస్తారు వాళ్ళు. అవన్నీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు పెట్టి ఈ రోజున తీపిస్తాము. అలానే ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా శానిటేషన్ పరంగా మా మున్సిపాలిటీ నుంచి మేము సక్రమంగా చేపిస్తున్నాము. అలానే మా అధికారులు కానివ్వండి, మేము కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన శానిటేషన్ ఇవ్వాలనేది మా ఆశయం కూడా. తప్పకుండా మీ అందరూ కూడా మీ సహకారంతో మరింత tenali పట్టణాన్ని అభివృద్ధి చెందేలాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.